ఇక కడప పరిసర ప్రాంతాలలో మైనర్ యువకులు బైకులకు అధిక శబ్దం చేసేటువంటి సైలెన్సర్లను అమర్చి ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నారు. ఈ సమస్యను పరిష్కరించేందుకు కడప పోలీసులు ఒక ప్రత్యేకమైనటువంటి డ్రైవ్ను నిర్వహించారు. ఈ డ్రైవ్లో భాగంగా అధిక శబ్దం చేస్తున్నటువంటి డెబ్బై సైలెన్సర్లను పోలీసులు ధ్వంసం చేశారు. మైనర్ బైక్స్ రైడ్ చేస్తున్నటువంటి వారిపైన కఠిన చర్యలు తీసుకునేలా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామంటున్న కడప డీఎస్పీతో మా ప్రతినిధి Madhu face to face.
Kadapa నగరంలో పెద్ద శబ్దంతో బుల్లెట్లు కావచ్చు, వివిధ బైకులకు సంబంధించి సైలెన్సర్లు మాడిఫికేషన్ చేసుకుంటూ రోడ్లపైన అల్లరిగా తిరుగుతున్న మా వ్యక్తులను గుర్తించే ఈరోజు అయితే కడప ట్రాఫిక్ పోలీసులు అయితే స్పెషల్ డ్రైవ్ చేశారు. దాదాపు మనం చూడొచ్చు, దాదాపు ఒక యాభై నుంచి డెబ్బై సైలెన్సర్లని ఈరోజు రోడ్ రోడ్ల కింద అయితే దానిని ధ్వంసం చేసినట్లయితే తెలుస్తుంది. అయితే రాబోయే రోజుల్లో కూడా కడప నగరంలో ఇలాంటి సైలెన్సర్లు బిగించుకొని ఎవరైనా ప్రజలకు ఇబ్బంది కలిగించే విధంగా ప్రవర్తిస్తే వాళ్ళపైన అయితే కఠినమైన చర్యలు తీసుకుంటాము. అలాగే ఈ మధ్య కాలంలో ఎక్కువ శాతం మైనర్లు మైనర్ బాలలు బాలికలు బైకులు తోలడం చూస్తున్నాము. అయితే అటువంటి మైనర్ బాలికలకు బై బాలులకు బైకులు అప్పచెప్తే తల్లిదండ్రుల పైన కూడా కఠినమైన చర్యలు తీసుకుంటాం అంటున్నారు కడప నగర డిఎస్పీ గారు. మనతో పాటు ఉన్నారు. అసలు ఇలాంటి సైలెన్సర్లు బిగించుకుంటే ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారో ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే, చెప్పండి, అసలు ఇలాంటి సైలెన్సర్లు బిగించుకొని భారీ సౌండ్లతో సిటీ మధ్యలో తిరుగుతున్నారు, వీళ్ళు ఇటువంటి వారిపైన ఎటువంటి చర్యలు తీసుకోబోతున్నారు?
నమస్కారం అండి. ఎస్పీ గారి కడప ఎస్పీ గారి ఆదేశాల మేరకు మేము గత రెండు రోజుల నుంచి ఈ శబ్ద కాలుష్యం చే చే శబ్ద కాలుష్యానికి కారణమైన ఈ టూ వీలర్స్కి మాడిఫైడ్ సైలెన్సర్స్ మీద స్పెషల్ రైడ్ కండక్ట్ చేశాము. వాటిలో భాగంగా దాదాపుగా ఒక డెబ్బై సైలెన్సర్లను సీజ్ చేసి వాటిని ఈరోజు ధ్వంసం చేయడం జరిగింది. ఇవి వీటిలో మెజారిటీ మైనర్సే మైనర్స్ వాళ్ళ బండ్లకి ఈ సైలెన్సర్స్ని మోజుగా పెట్టేసుకున్నారు, మాడిఫైడ్ సైలెన్సర్స్ని. చాలా శోచనీయము ఈ దుస్థితి. ఇటువంటి సంఘటనలు జరగడానికి తల్లిదండ్రులు కూడా ముఖ్య కారణం. తల్లిదండ్రులు ఒక్కొక్క సైలెన్సర్ మాడిఫైడ్ సైలెన్సర్ను మార్చుకోవాలంటే కన్నా దాదాపుగా ముప్పై నుంచి నలభై వేలు ఖర్చు అవుతుంది. ఆ డబ్బులని తల్లిదండ్రులు ఆ పిల్లలకి ఇస్తూ ఉన్నారు. ఇటువంటివి ప్రోత్సహించకుండా ఆ పిల్లల్ని ముందుగానే మందలించి పర్మి పర్మిషబుల్ ఆ యొక్క బండికి ఎంత అయితే ఒరిజినల్ సైలెన్సర్ ఉంటుందో అదే విధంగా తోలడానికి వాళ్లకు ఇది చేయాలి. అంతేగాని ఆ సైలెన్సర్లు మార్చుకోవడానికి ఎటు ఎనీ కాస్ట్ అమౌంట్ ఇవ్వడం కానీ ఆ యొక్క సైలెన్సర్లు మార్చడానికి కానీ ఎటు ఏ ఏ విధంగా కూడా ప్రోత్సహించకూడదని నేను మనవి చేస్తున్నాను. మైనర్ డ్రైవింగ్ చాలా తప్పిదము. దీంట్లో దాదాపుగా తల్లిదండ్రులకు కూడా వీటి పర్యవసనం చాలా చూడాల్సి వస్తుంది. మైనర్ డ్రైవింగ్ చేస్తూ చాలా యాక్సిడెంట్ల్లో ప్రాణాలు కూడా కోల్పోయిన సంఘటనలు చాలా ఉన్నాయి మన కడప నగరంలో. సో ఇటువంటి ప్రోత్సహించకూడదని తల్లిదండ్రులు అందరినీ కూడా నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను.
అయితే సార్, ప్రధానంగా మనం టౌన్లో చూసుకోవచ్చు, మైనర్ బాలుర్లే ఎక్కువ శాతం కనిపిస్తుంటారు. ట్రాఫిక్ రూల్స్ను అతిక్రమించి ఓవర్ స్పీడ్తో వెళ్ళడము, అలాగే కడప నగర చుట్టూ ఏదైతే అవుట్ రింగ్ రోడ్లు ఉన్నాయో ఆ రింగ్ రోడ్ల సమీపంలో కూడా స్కిట్లు కొడుతూ బైక్ రేజింగ్లు నిర్వహిస్తున్నారు. వాటిపైన ఎటువంటి దృష్టి సారిస్తున్నారు?
మేము not only morning ఈవినింగే కాకుండా రాత్రిపూట కూడా వీటి మీద స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. నగర చుట్టూ చుట్టూ రింగ్ రౌండ్ రోడ్స్లో కన్సర్న్ పోలీస్ స్టేషన్ స్టాఫు, అదేవిధంగా స్పెషల్ పార్టీ సిబ్బందితో ఇటువంటి ఈ చక్కర్లు కొట్టకుండా, రాత్రిపూట ఈ స్కిట్లు కొట్టకుండా, మీరు చెప్పిన విధంగా ఎటువంటి అఘాయిత్యాలు జరగకుండా వాటిపైన స్పెషల్ డ్రైవ్ కంటిన్యూ చేస్తాం.
అది చూడొచ్చుగా, మనం కడప నగర చుట్టూ పరిధిలో ఎవరైతే మైనర్ బాలికలు బాలుర్లు ఎవరైతే ఈ బైకులకు సైలెన్సర్లు విప్పేసి కంపెనీ నుంచి వచ్చిన సైలెన్సర్లను తీసేసి పెద్ద సౌండ్ భారీ ఎత్తున వచ్చే సౌండ్లను సైలెన్సర్లను బిగించుకొని సిటీ పరిధిలో ఎక్కడైతే డిస్టర్బ్ చేస్తూ ప్రజలకు ఇబ్బందులు కలిగిస్తున్నారో వారిపైన అయితే కఠినమైన చర్యలు తీసుకుంటామో. అలాగే మైనర్లు ఎక్కడైనా బైకులు తోలుతూ దొరికారంటే తల్లిదండ్రులను పిలిపించి కౌన్సిలింగ్ ఇచ్చే విధంగా అయితే చర్యలు చేపట్టనున్నట్లయితే కడప డిఎస్పీ వెంకటేశ్వర్లు అయితే చెప్తున్నారు. కెమెరా పర్సన్ నాగేష్తో Madhu, mega nine T V, Kadapa.